ఫీజు బకాయిలు విడుదల చేయకపోతే ప్రజాభవన్ ని ముట్టడిస్తాం. విద్యార్థుల కంటే కాంట్రాక్టర్ల మీద ప్రభుత్వాలకు ప్రేమెందుకు? USFI జిల్లా మహాసభలో గర్జించిన నాయకులు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విద్యారంగాన్ని పూర్తిగా విస్మరించి పాలన చేస్తున్నాయని భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు తాటికొండ రవి, మాదం తిరుపతి అన్నారు. బుధవారం రోజున లక్షెట్టిపేట పట్టణ కేంద్రంలోని గురునానక్ ఫంక్షన్ హాల్లో మంచిర్యాల జిల్లా ప్రథమ మహాసభలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో USFI జాతీయ సలహాదారుడు అరుణ్ కుమార్, ఎంసీపీఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి నల్ల చంద్రశేఖరరావు, AIKF జాతీయ కార్యదర్శి మూర్తి, ఆల చంద్రశేఖరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మధు, జిల్లా ప్రధాన కార్యదర్శి మిట్టపల్లి తిరుపతి, జిల్లా నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సెల్యూట్ పెట్టి
చప్పట్లు ఎవరు కొట్టద్దు.
Salute! Order! Salute! Order! Salute! వర్ధిల్లాలి స్వాతంత్ర ప్రజాస్వామ్య సోషలిజం. సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం. చదువుతూ పోరాడు. చదువుతూ పోరాడు. ఇండిపెండెంట్ డెమోక్రసీ సోషలిజం జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. భగత్ సింగ్.
పోరాడు.
చదువుకై పోరాడు.
చదువుతూ పోరాడు.
చదువుకై పోరాడు.
చదువుతూ పోరాడు.
చదువుకై పోరాడు.
చదువుతూ పోరాడు.
చదువుకై పోరాడు.
USFI జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. USFI జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
పోరాడదాం, పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేసేంత వరకు. పోరాడదాం, పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేసేంత వరకు. అమలు చేయాలి ప్రభుత్వ డిగ్రీ కళాశాల మధ్యాహ్న భోజనాన్ని. అమలు చేయాలి ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాల మధ్యాహ్న భోజనాన్ని. చట్టం, నిర్భయ చట్టాన్ని కఠినంగా.
మొట్టమొదటిగా లక్షెట్టిపేట పట్టణంలో ఈరోజు USFI ఆధ్వర్యంలో మనం పెట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కర్తవ్యాలు, భవిష్యత్తులో మనం తీసుకున్నటువంటి కర్తవ్యాలు వచ్చేసి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రభుత్వ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి USFIగా బలంగా కంకణం కట్టుకున్నాడని చెప్పేసి విద్యార్థులారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మంచిర్యాల జిల్లాలో సింగరేణి ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల JNTU యూనివర్సిటీని, ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి మంచిర్యాల జిల్లాగా మనం USFI భవిష్యత్తులో ఉద్యమం చేయబోతున్నాం. అదేవిధంగా మహిళలకు రక్షణ కల్పించాలని చెప్పేసి, ఎందుకంటే మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లలో ఈరోజు మహిళలకు రక్షణ లేకపోవడం వల్ల USFI ఆధ్వర్యంలో మన భవిష్యత్ పోరాటం మొత్తం మహిళలకు సంబంధించినటువంటి పోరాటమే చేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో ఆ రకంగా ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా లేవు. మనం చూస్తున్నాం, వాటర్ సౌకర్యం కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, అనేకమైనటువంటి ఇబ్బందులు. ఎందుకంటే ఈరోజు మనందరం చదువుకున్నటువంటి విద్యార్థుల మీద ఈరోజు కనీసమైనటువంటి వసతులు లేకపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థలలో అనేకమైనటువంటి దోపిడీ, ఈరోజు పుస్తకాలు కావచ్చు, అనేకమైనటువంటి దోపిడీ జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో మనం USFI ఆధ్వర్యంలో ఎవరికైనా విద్యార్థులకు ఫీజు సంబంధించినటువంటి ఒక చట్టం తీసుకురావాలని చెప్పేసి మనం భవిష్యత్తులో ఒక ఉద్యమం అనేది చేయబోతున్నాం. అదేవిధంగా ఫీజుల నియంత్రణ చట్టం కూడా, అంటే మీరు కాలేజీలో, స్కూల్లో
మీరు ఎవరికి ఓటేస్తున్నారనే విషయం మీకే అవగాహన లేకుండా పోతున్నది భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ చెబుతున్నది. ఎందుకు ఎవరికి ఓటేస్తున్న అవగాహన లేకుండా పోతున్నారు మీరు అందరంటే, మనందరికీ తెలుసు ఏంటిది ఓట్లు వచ్చినాయంటే, మన తల్లిదండ్రులు ర్యాలీలకు ఎవరు 150 రూపాయలతో 200 ఇస్తే ర్యాలీకి పోతాం, ఏ పార్టీ 300 ఇస్తే వాళ్ళకు ర్యాలీకి పోతాం, లేదంటే ఓట్ల టైంలో ఎవరు 500 ఇస్తే వాళ్ళకు ఓటేసుడు, ఎవరు కోటర్ ఇస్తే వాళ్ళకి 500 వేసుడు, ఎవరు చీరిస్తే వాళ్ళకు ఓటేసుడే మనకు అలవాటుగా జరుగుతున్నటువంటిది. కానీ భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ USFI చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థికి రాజకీయ అవగాహన కలగాలని చెప్పేసి గల్లీ నుండి మొదలుకుంటే ఢిల్లీ వరకు, ఇవాళ పాఠశాల నుంచి మొదలుకుంటే ఇంజనీరింగ్ కాలేజ్ వరకు, ఫార్మసీ కాలేజ్ మొదలుకుంటే నర్సింగ్ కాలేజ్ వరకు, కేజీ నుండి PhD వరకు విద్యార్థులు చైతన్యం చేయడం బేసిక్గా పెట్టుకొని ఇవాళ మారుమూల గ్రామంలో కూడా ఇలా ప్రయాణిస్తున్నది. ముఖ్యంగా మీ అందరూ గుర్తుంచుకోవాలి, మాకే సమస్యలు ఉన్నాయి, మా తల్లిదండ్రులు మాకు బస్ పాస్ డబ్బులు ఇస్తున్నారు, మా తల్లిదండ్రులు ఎగ్జామ్ ఫీజులు కడుతున్నారు, మా తల్లిదండ్రులు పండగలు వస్తే బట్టలు కొనిస్తున్నారు, మా తల్లిదండ్రులు మాకు కాలేజీ పోదామంటే కొత్త డ్రెస్సులు కొనిస్తున్నారు, విద్యార్థులకు ఏ సమస్యలు ఉన్నాయని చెప్పేసి మీరు అందరూ అనుకోవచ్చు. కానీ భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ ఇవాళ సమస్యలు అంటే కేవలం ఓట్లు ఉన్నోళ్ళకే కాదు, చదువుకునే మా విద్యార్థులకు కూడా ఉన్నాయని చెప్పేసి ఇవాళ అధికారులను, ప్రభుత్వాన్ని నిలబెట్టి అడిగే సంఘం ఏదైనా ఉందంటే అది కేవలం USFI అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి. ఇవాళ మీ అందరికీ తెలుసు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి సీఎం అయినటువంటి కేసీఆర్, తర్వాత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి, తర్వాత కడియం శ్రీహరి గారు వచ్చిండు. కడియం శ్రీహరి గారు ఒక ప్రకటన చేసిండు. అప్పటికే అనేక ఉద్యమాలు చేసినటువంటి మన సంఘాలు ఒక నిర్ణయాన్ని అమలు చేయడం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం జరిగింది. ఏంటిది ఆ నిర్ణయం? ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం అమలు చేయడం కోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని అప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి కడియం శ్రీహరి గారు 8 సంవత్సరాల క్రితం ఒక హామీ ఇచ్చిండు. ఇక్కడ మీరు అందరూ గుర్తుంచుకోవాలి, ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి, సెకండ్ టైం అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంగా చూడండి, మీరందరూ కూడా కొత్త జిల్లాలు ఏర్పాటు చేసిండ్రు. మొట్టమొదటిగా ఉమ్మడి జిల్లా ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లాను ఎన్ని జిల్లాలు చేసిర్రు? 4 జిల్లాలు చేసిర్రు. 4 జిల్లాలు చేసినటువంటి ఈ ప్రభుత్వం, ఈ 4 జిల్లాలు ఏర్పడినటువంటి అధికార యంత్రాంగం వితిన్ 1 ఇయర్లో కొత్త కలెక్టరేట్లు కట్టుకున్నారు. వితిన్ 6 మంత్స్లో కొత్త వెహికల్స్ అధికారులకు ఇన్నోవాలు కానీ లేకపోతే బొలెరోలు కానీ కొత్త కొత్త వెహికల్స్.